కొంతమంది నమ్మకంగా పలికిన మాటలను విని కొంతమంది మోసపోయి జీవితాలనే పాడు చేసుకున్న చరిత్ర చాలామందికి ఉంది. బాగా నమ్మబలికి చెప్పింది, ఏం లేదా తింటే మీరు చావనే చావరు, మంచి చెడ్డల తెలివి మీకు వచ్చింది, జ్ఞానం వచ్చింది, జ్ఞానవంతులైపోతారు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మీరు దేవతల వలె ఉందురు అన్నాడు. అలా మీరు ఉండటం దేవుడికి ఇష్టం లేదు, అందుకే తినొద్దని చెప్పాడు అని దేవుని ప్రేమని ఈమె శంకించేటట్టు వాడు శోధించాడు. అది వాడి పని. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఫస్ట్ నుంచి హవ్వకు డౌట్ ఉంది, అన్నీ తినమన్న దేవుడు అదెందుకు తినొద్దన్నాడు, ఆ ఒక్కటి కూడా అడ్డు పెట్టకపోతే బాగుండేది కదా అని ఆ ఫీలింగ్. ఆ పండు చూసినప్పుడు ఇది ఎందుకు తినొద్దన్నాడు, ఇది ఇంత బాగుంది, ఇంత అందంగా ఉంది, చూపునకు రమ్యంగా ఉంది, ఇంత బాగున్నదాన్ని ఎందుకు తినొద్దన్నాడు, దీనివల్ల వచ్చే మేలేదన్నా మాకు రాకుండా కొంపతీసి దేవుడు ఏమన్నా ఆపేశాడా? నేను చెబుతున్నా, ఎవరికైనా దేవుని విషయంలో అనుమానం అనేది వచ్చిందంటే దయ్యం చొరబడిద్ది. మళ్ళీ చెప్తున్నా, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళకు కూడా చెప్తున్నా, రక్షణానుభవంలోనికి వచ్చిన వాళ్ళకు కూడా చెప్తున్నా, దయ్యము నీలో ప్రవేశించాలంటే ఒక్కటే ఒకటి నంబర్ వన్లో నువ్వు గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే దేవుని విషయంలో నీకు అవిశ్వాసము ప్రవేశించిద్దో, అనుమానం ప్రవేశించిద్దో, దయ్యం వచ్చి నీకు అందుబాటులోకి వచ్చేసిద్ది, దురాత్మ. అది ఫిక్స్ అయిపోయావంటే నీలోకి ఎంటర్ అయిపోయింది అది. ఏం చెప్పాను ఒకసారి చెప్పండి మీరు. దేవుని విషయంలో అనుమానం అనేది నీకు వచ్చిందంటే దయ్యము నీకు సమీపమయ్యిద్ది, దానికి కావాల్సింది అదే. ఒకవేళ అనుమానం దేవుని విషయంలో నీకు లేదనుకో, నీ దగ్గరకు వచ్చినా వెళ్ళిపోయిద్ది. ఎవరి హృదయంలో అయితే దేవుని యెడల అనుమానం అనేది ఉంటుందో వాళ్ళని సమీపించి వాళ్ళ దగ్గర నివాసం ఉండే అవకాశం దయ్యానికి ఉంది. హవ్వకి ముందు నుంచి ఆ డౌట్ ఉండే, ఎందుకు తినొద్దన్నాడు, ఎందుకు తినొద్దన్నాడు. సరే, వీడు చెప్పాడు కదా, సర్పంలో ఉండి తింటే జ్ఞానవంతులు అవుతారు, దేవతల వలె ఉందురు అన్నాడు కదా, మీ కళ్ళు తెరవబడతాయి అన్నాడు కదా. వెంటనే ఇది నిజమే అనుకుందామే. ఏం చెప్దాం, నిజం కంటే అబద్ధాలు తీయగుంటాయి కదా. మనం నిజం చెబితే నమ్మరు సామాన్యంగా, ముఖం పగిలిన తర్వాత నమ్ముతారు. నిజమే వదినా, నువ్వు చెప్పినట్టే అయ్యింది, నువ్వు ఫస్ట్ నుంచి మొత్తుకుంటానే ఉన్నావు, అది అబద్ధం, నమ్మొద్దు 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 అని చెప్తానే ఉన్నావు, వినక నేను ఎట్లా అయిపోయాను. అబద్ధం.